జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేస్తాను అని చెప్పి అయితే ప్రకటించారు. కానీ మరి అక్కడ పవన్ కళ్యాణ్ గెలుపు అంత ఈజీనా? చెమటోడ్చక తప్పదా? ఫలితం అక్కడ నిర్ణయించేది ఎవరు? ఎక్కువ మంది కాపులు ఉన్నారు కాబట్టి గంపగుత్తుగా పవన్కే ఓటేసి పల్లకిలో పెట్టుకుని ఏమైనా ఊరేగించే పరిస్థితి ఉంటుందా? దీని మీద మనం ఇంతకు ముందే మాట్లాడుకున్నాం, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ విజయ అవకాశాలు ఎంత అని. పవన్ కళ్యాణ్ గెలవాలి అన్నా అక్కడ ఓడిపోవాలి అన్నా నిర్ణయించాల్సిన శక్తి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే వర్మనే. No doubt in that. ఇండిపెండెంట్గా పోటీ చేసి 40,000 పైచులకు ఓట్ల తేడాతో గెలిచినటువంటి వ్యక్తి, తనకంటూ నియోజకవర్గంలో బ్రహ్మాండమైన పట్టుంది. అక్కడ వర్మ మద్దతు లేకుండా పవన్ కళ్యాణ్ జనసేన అభ్యర్థిగా గెలవడం దాదాపు కష్టం. నేననుకున్నా సరే వర్మతో చంద్రబాబు మాట్లాడి ఏమైనా పవన్ కళ్యాణ్ గెలుపుకు సహకరించమని చెప్పి ఏదైనా ఒక డీల్ ఓకే చేయించుకున్నారేమో, అందుకే పిఠాపురం ప్రకటించారేమో అనుకున్నా. బట్ నేను పిఠాపురంలో పోటీ చేస్తాను అని చెప్పి పవన్ కళ్యాణ్ ప్రకటించిన తర్వాత ఎప్పుడైతే వర్మ అనుచరులు పిఠాపురంలో ఒక అగ్గిమంటలేశారో అన్నీ తగలబెట్టడం, ఆందోళనలు, ఎట్టి పరిస్థితుల్లోనూ పవన్ కళ్యాణ్ రానియమనడం, ఇక్కడ వర్మకి ఇవ్వాలి అనడం, వర్మ ఇండిపెండెంట్గా పోటీ చేస్తాడు అని చెప్పడం, ఎప్పుడైతే రచ్చ రచ్చ చేయడం మొదలెట్టడం, అండ్ అదే సమయంలో వర్మ రేపు నా అనుచరులతో కీలకమైన సమావేశాన్ని పెట్టి భవిష్యత్తు కార్యాచరణను నేను ప్రకటిస్తా అని చెప్పి వర్మ చెప్పడం, ఇన్ కేస్ వర్మ కనుక ఇండిపెండెంట్గా బరిలోకి దిగితే పోటీ ముక్కోనపు పోటీ అవుతుంది. పవన్ కళ్యాణ్ గెలుపు వాకిట మళ్ళీ చేరడం అంత ఈజీగా అయ్యే పని కాదు. ఏదో కంప్లీట్ వే ఉంటే తప్ప, అది అంత ఈజీ పని కాదు. అటువైపు నుంచి పోటీ చేసే వాళ్ళు కూడా అదే సామాజిక వర్గం వాళ్ళే పోటీ చేస్తారు, లోకల్గా అందుబాటులో ఉండే వాళ్ళు ఉంటారుగా, అందరికీ పరిచయాలు ఉంటాయి. ఇప్పుడు పిఠాపురం వంగా గీత గారు ఉన్నారు వైసీపీ నుంచి, తనకు డెఫినెట్లీ క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరితోనే పరిచయాలు ఉన్నాయి. ఇప్పటికీ అక్కడ ఎమ్మెల్యేగా చేశారు ఆవిడ, అందరితో పరిచయాలు ఉన్నాయి. తాను కూడా అదే సామాజిక వర్గం, ఎవరు ఛాంపియన్లు ఏం లేరు కదా, ఒక సామాజిక వర్గానికి వాళ్ళు ఏం బ్రాండ్ అంబాసిడర్లు కాదు కదా, అందరూ వాళ్ళే కదా. అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మద్దతు లేకుండా అక్కడ జనసేన బలం ఏంటని, జనసేనకున్న బలం ఏంటి? సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ విజయమా లేకపోతే రాజకీయంగా మళ్ళీ పరాభవమా అన్నది తేల్చే శక్తి మాత్రం ఇప్పటికైతే ఖచ్చితంగా వర్మనే. ఏ విధంగా తనను కన్విన్స్ చేసుకోగలుగుతారు అనే దాని మీద పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తాడా లేదా అన్నది ఆధారపడి ఉంటుంది, పోటీ చేస్తే గెలుస్తాడా లేదా అన్నది కూడా ఆధారపడి ఉంటుంది.